అక్క, ఈరోజు సండే కదా, చికెన్ తీసుకొచ్చాను. ఏమైనా మీ స్టైల్లో స్పెషల్ చేసి పెట్టి నాకు.
చికెన్ కూర తిని తిని బోర్ కొట్టింది. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకుంది. సండే కదా, స్పెషల్ బాగుంటుంది.
సరే, విన్నారు కదండి, మన Midde Thotalo chicken fry piece biryani మా సిస్టర్ స్టైల్లో చేసి చూపిస్తుంది మీకు. పొయ్యి అయితే రెడీ అయింది.
పెడుతున్నాను.
ఏమేమి కావాలో చూసుకోండి.
ఆయిల్ వేసుకోవాలి, అది హీట్ ఎక్కింది కదా.
నూనె ఎంత వేసుకోవాలి ఇప్పుడు?
నూనె చికెన్ ఫ్రై కదా, 50 గ్రాములు వేసుకోవాలి. నూనె వేస్తున్నాను.
ముందుగా
చికెను కడిగి పెట్టుకున్నాము శుభ్రంగానే. దీన్ని ఆయిల్లో ఇలా వేసుకుని ఫ్రై ఇలా కొంతసేపు నీరు ఇంకిదాకా ఉంచుకోవాలన్నమాట. దీన్ని
బాగా ఎర్రగా వేగాలంటారు లేకపోతే కొంచెం?
ఎర్రగా వేగాలి. మనకి కుండ కదా, బాగా బాగుంటుంది అన్నమాట. ఇది ఎప్పుడో వెనకడికి మా నానమ్మలాళ్ళు ఇలాగే చేసేవారు కుండలో. ఇప్పుడంటే గ్యాస్లో గిన్నెలు వచ్చి
అప్పట్లో ఇలా ఫ్రై చికెన్ గికెన్ ఏం తెలియవు కదా మనకి.
తెలవు. ఇప్పుడే కుండలో, మళ్ళీ పాతకాలంలో కుండలో చేసుకుంటే అప్పుడప్పుడు ఆరోగ్యంగా ఉంటారు.
అప్పట్లో చికెన్ వండాలంటే ఒక పూట పట్టి. ఇప్పుడు మనం కట్టెల మీద వండుతున్నాం కాబట్టి ఈ విధంగా మనం చేస్తున్నాం. ఒకవేళ స్టవ్ మీద వండుకునే పరిస్థితి ఏంటి చెప్పండి?
స్టవ్ మీద వండుకుంటే ఏమో సిమ్లో పెట్టుకుని స్లోగా ఇలా నీళ్ళు బాగా దగ్గరికి అయిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి.
కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవచ్చు.
పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. గ్యాస్ మీద కంటే వీలైనంత మట్టుకు ఇలా పొయ్యి పెట్టుకుని ఎక్కడన్నా చిన్న చిన్న పుల్లలు తెచ్చుకుని వండుకుంటే
కట్టెల మీద వండుకుంటేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందని చెప్తున్నారు.
బాగుంటుంది. మనకి ఆరోగ్యానికి కూడా ఎంతో బాగుంటుంది.
అవును,
గ్యాసుల మీద మళ్ళీ
ఇప్పుడంటే ఈ స్టవ్లు ఏమైనా వచ్చినాయి కానీ పూర్వకాలం మన కాలంలో అన్నీ ఈ కట్టెల మీద కదా వండేవాళ్ళం.
ఇంటికి తెచ్చి అవి కోసి ఎంత పనో. ఇది చికెను ఇలాగ ఫ్రై అవుతుంది. ఇలాగ ఈ కేజీ చికెన్కి అర కేజీ బియ్యం తీసుకున్నాను. కొంచెం కడిగేసి తెచ్చి ఒక అరగంట సేపు
ముందుగా నానబెట్టుకొని పెట్టుకోవాలి.
నానబెట్టుకోవాలి.
ఇక్కడ ఒక శుభ్రంగా కడిగేసి పెట్టాను. ఎక్కడ పెట్టమంటారు అది?
ఇక్కడ పక్క పెట్టేసుకుందాము.
సరే,
నానాలి కొంచెంసేపు. ఇలా మనకి చికెను నానాలి.
ఎంత ఒక అరగంట నానాలి అది.
చికెను ఎర్రగా అవ్వలేదు కదా ఇంకానే, బాగా ఏగాలి, టైం పడుతుంది. ఇది ఏగినప్పటికి మనకి నానతాయి బియ్యం నానతాయి.
ఓకే, అప్పటి వరకు అలా నానిపోతాయి. ముక్కలు ఎర్రగైనట్టు ఉన్నాయి కదా,
అవుతుంది ఈసారి. ఇదిగో ఎర్రగా అవుతుంది.
సరిపోద్దా?
ఈ విధంగా వేగితే సరిపోతుంది.
ఇలా ఇలా ఏగితే చాలు. దగ్గరికి అయ్యింది కదా ఈసారి.
మొత్తం నీళ్ళు కూడా అయిపోయినట్టు, వాటర్ అంతా పోయింది.
నీరు కూడా ఇంక దగ్గర పడుతుంది. ఇంగో చాలు, బాగా దగ్గరికి అయింది.
ఇంకొక 5 నిమిషాలు ఉంచుదామా?
బాగా ఎర్రగా వచ్చింది చూడండి ముక్క.
అవును.
ఎంత ఇలా ఏగితే మనకి బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు ముక్కలన్నీ ఎగిపోయినట్టున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలో చెప్తారు కొంచెం నాకు?
ఏగినయి. ఇందులో ఇప్పుడు మనకి దీనికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలా? ఎన్ని స్పూన్లు వేసుకోమంటారు?
దీనికి సరిపడగా వేసుకోవాలి.
ఓకే.
నేనైతే 2 స్పూన్లు వేసాను. మీరు కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, మాకు చాలు.
ఇదేంటిది?
ఉల్లిపాయ పేస్టు, చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి బాగుంటుంది చికెన్ బిర్యానీ ఫ్రైకి. ఉల్లిపాయలు వేస్తున్నాను.
2 ఉల్లిపాయల పేస్ట్ ఇది.
2 ఉల్లిపాయల పేస్టు. ఇలాగే
ఉల్లిపాయలు బాగా మెత్తగా గ్రైండ్లో పట్టేశారనమాట.
గ్రైండ్ మెత్తగా మనకి రోటిలో నూరేము, రోట్లో అయితే బాగుంటుంది.
ఓకే ఓకే.
మేమంతా ఆరోగ్యంగా చేస్తాము ఇక్కడ. కట్టెల పొయ్యి మీద రోట్లో నూరుకున్నవి అన్నీ బాగుంటాయి.
అదే
ఇగో తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను.
అల్లం పేస్ట్.
ఇలాగే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు సరిపడా కారం వేస్తున్నాను.
కారం సరిపోద్దా? కారం
సరిపోద్ది. 2 స్పూన్లు కారం. ఇప్పుడు పచ్చిమిర్చీలు
ఎన్ని పచ్చిమిరపకాయలు కోసారు అవి?
4 కాయలు కోసుకున్నాము.
4 పచ్చిమిరపకాయలు. ఓకే.
మసాలాలు అన్నీ వేసాం కదా, లాస్ట్ కొంచెం పెరుగు కూడా వేస్తున్నాను.
ఈ పెరుగు ఎందుకు వేస్తారు? చాలామంది పెరుగు వేస్తూ ఉంటారు, దేనికండి ఇది?
పెరుగు బాగానే మనకి జ్యూసీగా వస్తుంది, నీసు వాసన రాదు, మనకి అన్నంలోకి కూడా బాగా ఊట బాగుంటుంది.
ఓకే, అంటే కొంచెం ఇగురులాగా ఉంటుందని వేసుకుంటారు అన్నమాట.
అందుకని అందుకని మనకి మసాలా పేస్ట్తో పాటు పెరుగు కూడా వేసుకుంటే మనకి నీసు వాసన ఉండదు, కూర టేస్టీగా బాగుంటుంది.
నీసు వాసన రాకుండా ఉంటుంది. ఓకే. నీసు వాసన అనేది వండుకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా అన్నయ్య, ఈసారి మన మిద్ది మీద తోటలో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకునిరా.
పుదీనా తీసుకో. సరే తీసుకో. ఇవాళ మన మిద్దె తోటలో కాసినటువంటి పుదీనా, కరివేపాకు దీన్ని వేయండి దాంట్లో.
ఇవన్నీ తెంపి మిద్దె తోటలో మనల్ని ఫ్రెష్గా బాగుంది కరివేపాకు, ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడండి.
పుదీనా కూడా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది.
పుదీనా కూడా ఇదిగో బాగుంది, వేస్తున్నాము.
ఇలా శుభ్రం చేసుకుని వేసుకుంటున్నాం చూడండి.
ఈ కరివేపాకు ఎందుకు వేస్తారు?
కరివేపాకు మనకి మంచి స్మెల్ వస్తుంది, నీసు వాసన అది లేకుండా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది.
ఓకే ఓకే.
కరివేపాకు అన్నిటిలో వేసుకున్నా కూడా మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది.
చాలామంది వేస్తుంటారు కరివేపాకు ఎక్కువ.
కళ్ళుకి ఏంటి ఆరోగ్యం బాగుంటుంది. పుదీనా వేసాను, కరివేపాకు వేసాను, ఇగో కొత్తిమీర కూడా వేస్తున్నాను సరిపడగానే. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసాను కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసాను. ఇగో కొంచెం పసుపు కూడా వేసుకుంటే మనకి నీసు వాసన అన్నది ఉండదు. ఇప్పుడు అన్నీ వేసాం కదా, కారం, ఉప్పు, పసుపు, పెరుగు, మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకుని ఒక్క 5 నిమిషాలు ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగట్టకుండానే.
కూర మొత్తం రెడీ అయినట్టుంది.
రెడీ అయింది. ఇగో ఇప్పుడు దింపే ముందర కొంచెం జీడిపప్పు, దించే ముందర జీడిపప్పు వేసాం కదా, దించే ముందర కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మెంతి
నలిపేసుకోవాలా అట్లాగా?
నలిపి ఇలా వేసుకుంటే మనకి స్మెల్ బాగుంటుంది.
రెడీ అయిపోయిందండి.
రెడీ అయింది. ఇప్పుడు దించేసి మనము ఇందులో ఒక్క నిమ్మకాయ చెక్క ఇలా పిండుకోవాలి. ఇలా దింపిన తర్వాత పిండుకోవాలి, లేదంటే పొయ్యి మీద ఉండగా పిండామంటే చేదు వచ్చేది మనకి. చికెన్ ఫ్రై అయింది కదా, పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో పలావ్కి ఆయిల్ వేసుకుంటున్నాము. సరిపడా ఆయిల్ వేసి కొంచెం నెయ్యి వేసుకుని
ఇదేంటంటే నెయ్యి, టేస్ట్ కోసం నెయ్యి వేసుకోవాలి.
టేస్ట్ కోసం కొంచెం నూనె, ఆయిల్, కొంచెం నెయ్యి
నెయ్యి, ఆయిల్, నెయ్యి రెండు కలుపుకోవాలా?
రెండు కలుపుకోవాలి.
ఓకే.
కలుపుకుని తర్వాత మసాలా దినుసులు, పువ్వు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గలు 2, ఇలాచీలు 2,
సాజీరా.
షాజీరా, జీడిపప్పులో కొంచెం
ఇవన్నీ వేసాక శుభ్రం కలుపుకోవాలి. అది కొంచెం వేపాలా కొంచెంసేపు?
కలుపుకోవాలి. వేగాలి. ఇగో జీలకర్ర,
ఓకే.
Midde Thota Lo పండింది బిర్యానీ ఆకు, కొంచెం 2 ఉల్లిపాయలు చీరికలు ఇలా చీరుకుని ముక్కలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా,
2 ఉల్లిపాయలు అండి కట్ చేసుకున్నారు.
ఇలా ఎర్రగా ఏగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నాము.
అల్లం పేస్ట్. ఓకే. ఇందాక దాంట్లో వేసాం కదా, దీంట్లో కూడా వేయాలి అల్లం పేస్ట్.
ఫ్రైలో వేసాము, కొంచెం పులావ్లో కూడా వేసుకోవాలి.
ఓకే. పులావ్లో కూడా వేసుకోవాలి అల్లం పేస్ట్.
వేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా ఏగనియ్యాలి. ఉల్లిపాయలు ఏగనియ్యి. ఇగో కొంచెం కొత్తిమీర, కొంచెం పెరుగు, ఇలా ఏగాలి. ఉల్లిపాయలు బాగా ఏగనియ్యి. దీని 2.5 బియ్యం తీసుకున్నాను. 5 గ్లాసులు వాటర్ వేస్తున్నాను.
ఇప్పుడు మీరు నీళ్ళు ఎన్ని పోసారండి బియ్యం?
2.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాము. 5 గ్లాసులు వాటర్ వేస్తున్నాను.
అంటే 2.5 గ్లాస్ బియ్యానికి 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
5 గ్లాసులు వాటర్.
ఓకే. ఉప్పు ఉప్పు ఎన్ని చెంచాలు వేసుకోవాలి?
ఒక్క స్పూన్ వేసాను. సరిపడగా చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు చూసి మీరు.
అదేంటండి ఇప్పుడు పిండుతారా నిమ్మకాయ?
మనకి నిమ్మకాయ పిండుకుంటే బియ్యం మెత్తగా అవ్వకుండా అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట.
బియ్యం మెత్తపడకుండా అన్నం తెల్లగా ఉంటుంది.
లాస్ట్లో అన్నం తెల్లగా ఉంటుంది, మెత్తగా అవ్వకుండా ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది మనకి.
ఓకే.
నీళ్ళు మరుగుతున్నాయి కదా, ముందుగా నానబెట్టాము ఇవి అరగంట సేపు నానియ్యి బియ్యం వేస్తున్నాము. ఇప్పుడు 90% ఉడికింది ఇది. కొంచెం తీసుకుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఇందాక మనం చికెను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సగం చికెన్ వేసుకోవాలి. మధ్యలో వేసుకుని ఇలా మధ్యలో వేసుకున్నాక ఇలా మనం సదురుకుని అంతానే చికెన్ పెట్టుకున్న తర్వాత కొంచెం మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని ఇప్పుడు మళ్ళీ బియ్యం వేసుకుని మనకి ఇలా పైన ఇలా సదురుకోవాలి అంతానే. సదురుకున్న తర్వాత కొంచెం మళ్ళీ పైన ఇలా మొత్తం నెయ్యి అంతా మళ్ళీ పైన వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఇలా జల్లుకొని అంతా అయిపోయింది. ఇలా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా వేడి మీద మగ్గుతుంది. టేస్ట్ చూస్తున్నారు చూడండి ఇప్పుడు ఎలా ఉంది
పైన బాగా చీకటి అయిపోయింది, అందుకే కిందకు వచ్చాము. కిందకు వచ్చి వీడియో తీస్తున్నాను.
టేస్ట్ చూస్తారు.
ఈ చాలా బాగా స్మెల్ వస్తుందండి. స్మెల్కే అసలు నోరు ఊరికిపోతుంది నాకు. చాలా వేడిగా ఉంది, మంచి సువాసన వస్తుంది. చికెన్ కూడా బాగా ఉడికింది.